మన ఛానల్ ఉంది కాబట్టి. అవును,
యూట్యూబ్ అయితే
మనకి మనీ కూడా వస్తుంది నెల నెలకు.
మేడం మేడం బోట్ ఎక్కుదామా?
అవునా?
పండగ అసలు మన పండగలు అయితే 100కు 3. సరే, ఇది ఎంత ఇస్తావు తోలబిట్టు?
రెడీ వెళ్ళేటప్పుడు అబ్బా, వెళ్ళేటప్పుడు రెడీ. అది ఆటో రెడీగా ఉంచమని చెప్పాలి అప్పుడు. ఎంత ఉంటుంది చేప పెద్దది?
ఏమయ్యా ఇదా 450 అమ్మ పోయినదా
అది అది అబ్బా అవునా?
తెమ్మని అందమైన
అదేంది అట్లా పెడుతున్నారు?
ఏమిస్తా ఏమిస్తా?
ఎలసా?
ఏంటిది?
ఎలస అంట. ఇక్కడ చూద్దురా అబ్బా, పెద్దది ఉంది. రెండు రెండు. సౌజన్య మంచి వాసన వస్తుందా? మంచి వాసన వస్తుందా? చూసుకున్నాడు. కుప్పలు ఉన్నాయి మధ్య మధ్యలో. ఏ పీతలు? అవునా? డబ్బు దాంట్లో ఉన్నాయేమో. నా భయం, మీరు ఎక్కడ? నా భయం. పావని కొంచెం షూట్ చేయవా?
నువ్వు నించుంటావా?
నేను చూస్తుంటాను.
ఇగో కుమారి ఇంక చాలే. నేను
సౌజన్య పీతలంట. సౌజన్య పీతలు ఇక్కడ ఉన్నాయి.
మొత్తం అన్ని కలిసి ఎంత?
మొత్తం అన్ని కలిసా పువ్వు 500 చెప్పాను. పువ్వు 500 చెప్పాను.
500.
కుప్ప 500 చెప్పాను.
3500, 2500.
ఇది 500, ఇది 500 చెప్పాను. నువ్వేంతో చెప్పు రెండు. అలా ఏ వదినా అడగమంది.
అదే అదే.
అదే చెప్తుంది.
అబ్బా చేప చూడు,
కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అంత లేదు.
ఎండు చేపలే. పాడైనయా ఏంటి?
కోళ్ళ మేత.
కోళ్ళ మీద, అదే
ఇవి పెరుగుతున్నాయట. అయ్యో
కోళ్ళ మీద అంట మేడం.
అంటే అది చూద్దాం రండి, అక్కడ
.
బయట ఉంది, లోపల లేదు మనకి.
సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు ఫ్రెండ్స్. అదే
అమ్మ ఏంటంటే మేము కూడా కనపడతా గొప్పది.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
హాయ్
చాలా
చూడండి బోట్ అయితే. అబ్బా బోట్ దగ్గర దిగుదాం రండి.
అటు వెళ్దాం మంచి
అక్కడ ఏం లేదు.
అటా ఇట ఇటు పోదామా?
ఫిషేనా? చెప్పులు ఇప్పండి, చెప్పులు. మేడం ఒకసారి నేను ఎక్కడికి వెళ్తా.
నాకు రాదమ్మా అట్లా.
ఆ ఊరు ఆన్లోనే ఉంది. నేను అక్కడికి వెళ్తా చూడండి.
ఎండ్రకాయలా చేతిలోయా? ఇదిగా
బోటు దగ్గర దిగుదాం రండి. చూడండి ఫ్రెండ్స్, బోటు దగ్గరకు వచ్చేసాం మనం. ఫిష్ తీసుకెళ్తున్నారు. చాలా బాగుంది సౌజన్య, ఊరికే మిస్ అయ్యే వాళ్ళము. ఏంటి సౌజన్య?
ఇది చూడు ఎలా కదులుతున్నాయో.
కోడి మేతలాగుంది కోళ్ళకేమో.
ఆహా, ఇది చూడు అసలు ఎలా కదులుతున్నాయో. రొయ్యలేనాయి.
రొయ్యలే సౌజన్య.
ఇదేందో బతికే ఉన్నాయి చూడు
అదే మరి మేము అదే చూసేది,
ఇది చూడు ఎలా అంటున్నాయో. రొయ్యలు అంటే రొయ్యలే కదా అయ్యి.
రొయ్యలే సౌజన్య. చూడండి ఫ్రెండ్స్, ఇది బతికే ఉంది. ఇప్పుడే ఫ్రెండ్స్ బీచ్ దగ్గరికి వచ్చాము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. మా ఫ్రెండ్స్ అందరు నవ్వుతున్నారు ఫ్రెండ్స్. ఇల్లు మనం బోర్డు దగ్గరికి వెళ్దామా? అబ్బా బోర్డు దగ్గర దిగుదాం రండి, బోర్డు దగ్గర దిగుదాం రండి. చూడండి ఫ్రెండ్స్, మనం బోర్డు దగ్గరికి అయితే వచ్చాము. అబ్బా త్వరగా రండి రండి రండి, ఫోటో దిగొచ్చా? దారిలోకి వస్తుంది, ఇక్కడికి వస్తుందంట. మేడం చూస్తారా? కొంచెం పట్టుకోరా సెల్లు, కెమెరా అదే వీడియోలే యూట్యూబ్ వీడియో ఉంది ఉంది, వీడియో ఆన్లోనే ఉంది, కొంచెం తీయం.
వీడియో ఫొటోసా?
పడవ అదిగో, మీకు తెలీదు. ఆయ్ పొరపాటున పడవ మీ మీదకి వచ్చింది అనుకో, ఇప్పుడు అడ్డంగా ఉన్న పడవ దగ్గర ఎప్పుడు వెళ్ళకూడదు మీరు.
అవునన్నా, అవునా? Thanks.
అసలు మీకు తెలీదు, కళ్ళు మూసుకొచ్చేలాగా మీ మీద ఉండదు పడవ.
ఆహా,
అది చదువుకుంటే ఆటోమేటిక్ మీ దగ్గర క్లోజ్గా వెళ్ళిపోతారు వాటి మీదకి.
ఏ సదేనే గవ్వేనా అది?
గవ్వ కాదు, ఏదో మొక్క అనుకుంటా.
ఇంతకీ అవి పెరల్స్ ఏమో. చూడండి ఫ్రెండ్స్, ఒడ్డుకొచ్చి. అబ్బా, ఇదేంటి జెల్లీ ఫిష్ ఫ్రెండ్స్ ఇది.
Jelly fish, jelly fish madam, jelly fish, jelly fish.
అదే Jelly fish.
అరే చచ్చిపోయి కదిలించమ్మా, లోపలికి వెళ్ళిపోయింది.
అందుకే లోపలికి వెళ్ళిద్దా?
అదేదో చనిపోయినట్టు.
ఇదిగో ఇదిగో చాలా ఉన్నాయి స్టార్స్. ఇదిగో అక్కడ
స్టార్ ఫిష్లు కూడా ఉన్నాయమ్మా.
గవ్వలు చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో.
ఇది చూడు, ఇవి బతికే ఉన్నాయి మేడం. మరి ఎందుకు వదిలేశారు ఇగో స్టార్ ఫిష్?
వావ్. ఎక్కొద్దులే, కూర్చోండి మామూలుగా.
చూడండి ఫ్రెండ్స్,
డ్రై ఫిష్ దగ్గరికి వెళ్దాము ఫ్రెండ్స్ ఇప్పుడు మనం.
డ్రై ఫిష్ అట్లా ఎండ పెట్టినరు.
అక్కడ చూడండి ఫ్రెండ్స్, గుడిసెలు ఉన్నాయి, బోటు, ట్రాక్టర్లు.
మీ ఫ్రెండ్స్ ఎప్పుడు చూసుంటారేమో కదా.
కానీ పెట్టినట్టున్నారు.
అలా నడుచుకుంటా అల్లారు దాకా.
చూడండి ఫ్రెండ్స్, అలా వస్తుంది. వస్తాను వస్తున్నా. దేవుడు, అబ్బా పెద్దాలు వచ్చింది. అమ్మ పెద్దాలు వస్తుంది. అబ్బా పెద్దాలు వస్తుంది. అసలు చూడు కొట్టకపోతుంటే మునిగితే భలే ఉండు అబ్బా. అబ్బా సౌజన్యం మునిగితే ఉంటది. సారు నమస్తే సార్.
నడిచేద్దామా?
చూడండి ప్రజలు ఎట్లా చూస్తున్నారు. ఇక్కడికి రాకుండా మనం అక్కడికి వెళ్ళాము ఎందుకు ఊరికే. చూడండి ఫ్రెండ్. మేడం సౌజన్య ఐస్ క్రీమ్ తింటావా?
నీ కోడే ఈ డబ్బులు ఏంటన్నా తిన్నది కూడా బయట.
సౌజన్య ఆ బోర్డు దగ్గరికి వెళ్తుందా? వీళ్ళని తీసుకోవాలి సౌజన్య.
ఈ తీసుకుని వెళ్తే కంపు కంపు అవుతుంది.
అదే ఓ బోటు బోటు ఇప్పుడే వచ్చారు ఫ్రెండ్, దిగుతున్నారు బోటు. సౌజన్య ఏది మేడం ఒకసారి అక్కడ దిగుదాం రండి, అడ్డం నిలువు ఉంది రండి.
పట్టుకో, అటువైపుకి వెళ్ళాలి.
అవునా దిగాలంటేనా? అది వాళ్ళందరూ దిగుతున్నారు సౌజన్య. చూడండి ఇప్పుడు మనం బోటు దగ్గరికి వెళ్తున్నాము.
అబ్బో
ఇప్పుడైతే మనం దగ్గరకు వచ్చేసాం. ఫిష్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
లోపలికి వెళ్తుందా? నువ్వు వెళ్తావు సముద్రంలోకి? అమ్మో అదే కదా స్కూల్. ఇటు వెళ్ళలేము కదా మామూలుగా. ఎంత బోట్లో వెళ్తే? వావ్.
అది ఒక ఫోటో అంటే తీరా.
ఈ లోపు అవి వచ్చి కొట్టుకుపోకుండా ఉంటే.
రుద్ర
తీసావా?
వావ్.
తీసావా?
తీసా వీడియో.
అదిగో అక్షరాలు కనిపిస్తున్నాయి చూడు.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
అది
ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
అది కుమారి.
మా ఎక్కడికి?
మా సౌజన్య రొయ్యలు తీసుకుంటే మనం ఇంటికి పోయేటప్పటికి 6-7.
అక్కడ నాకు చాలా కూడా పడతాను.
<laughs> మేడం ఏ ఏందా తీసామి?
బాగా ఉంటున్నావు నిజమే, బాగా
ఏంటి మేడం పీతలా?
ఏమన్నా 70 రూపాయలు ఉండమ్మా, నువ్వే అల్లాడిపోతున్నావా?
అబ్బా ఒకసారి అటు చూసుకుని వెళ్దాం రండి. లత లత అక్కడ వండుతున్నారంట, అటు చూసి వెళ్దాం పద.
చల్లారగట్ల
లత ఒకసారి అక్కడ చేస్తున్నారు, చూసి అటు వెళ్ళదు పదం. ఏంటి సోదం తీసుకుంటావా?
కుప్ప ఎంత?
కుప్ప 350 అమ్మ, 3 కుప్పలు 350 రూపాయలు.
మూడు కలిపి
350 రూపాయలు.
అయ్యి అయితే
ఇయ్యా 400. ఈ 3 400.
400. దేవుడా
అడగండి అమ్మ బేరం.
పెద్ద అయితే
పెద్ద 750.
రేపు వచ్చి తీసుకుంటాంలే. రేపు వెళ్తున్నాం ఊరికి, వస్తే తీసుకుని వెళ్తాం.
వద్దామా?
చూసుకోదామని వచ్చాము. పదండి, చీకటి పడుతుంది.
పదా. బా పెద్ద అబ్బా.
ఇదిగో ఇంకంతకంటే పెద్దది. మళ్ళీ నువ్వు తెచ్చినాక వేస్ట్ అయితే.